ఏయ్ ఏమి ఇంటికాడికి కొట్టుకుంటున్నావు?
ఎవరు? ఏంటిదిరా? అమ్మా ఇన్ని ఉన్నాయి పానీపూరీలు, ఇన్ని ఇన్ని. కానీ ప్రతీది బోని జరుగుతుంది. అంటే రోజు ఒకడు కూడా తినకుండా ఉండలేడు అనుకుంటా.
పక్కన అట్టుకుంటా.
ఏంది అల్లమా పాప?
పని చేసేవాడు ఎక్కువ ఈడ. పనిలోకి పోయేవాడు ఎక్కువ మౌనిక.
ఇంకా మే తిను మే, ఎంతసేపు మే? వద్దా ఇచ్చేసి బాయ్ చెప్పు. యశి చూడు చూడు, హాయ్ చెప్పు. Bye friends, hi friends.
చిన్నగా.
ఏ భవేష్ ఇట్రా.
ఇంకా ఇది ఫుల్ వీడియోనా?
షార్ట్ వీడియో, షార్ట్ ఫుల్ అంటే ఇటు అడ్డంగా తీయాలి.
అవునా?
సర్లే అది అప్లోడ్ చేసుకో.
ఇదో ఇది మళ్ళీ వచ్చింది రిటర్న్ నేను తీసింది.
అవు అదే చూపిస్తుంది నువ్వు ఇంత తీసినావని. నెక్స్ట్ కొట్టు.
నెక్స్ట్ అంటే ఇదా కొట్టి పాట పెట్టేదా?
దోడది బయటది. పాట వద్దనుకునే వేయచ్చు, అది నీ ఇష్టం. ఇంకా పాట కావాలంటే పైన మ్యూజిక్, అది ఇంటికి పోయినాక పెట్టుకోవాలి, ఇప్పుడు కుదరదు.
కట్ చేసేది అట్టే.
మధ్యలో ఆపేయి. డైరెక్ట్ నువ్వు లైవ్ కాదు, యూట్యూబ్ ఫోటో తీసేది ఉంటుంది కదా, అది వత్తు. నువ్వు డైరెక్ట్ అంటే అది వత్తు తెట్ట.
నాకు అర్థం కాలేదు చెప్పేది.
ఫోటోలలోకి పో, ఫోటోలోంచి ఇది ఫోటో తీసే వీడియోలోంచి తీసుకోవాలి ఫస్ట్, తర్వాత అప్లోడ్ చేసుకోవాలి.
ఆహా. సీన్ అట్లే చేసింటే అందుకు నేను అడిగిన.
వాడిని చూస్తాను ఒక్క నేను రాని ల్యాండ్ మంచిది.
చాలా మంది చూడు ఎంత మధ్యలోకి పోయినారు. భవేష్
20 నిమిషాలు తీసినాము ఇక చాలా 20 నిమిషాలు.
ఏది ఫుల్ వీడియోనా ఆఫా? అడ్డం తీసి ఆఫ్ అంటుంది. బా ఒక్క నిమిషం పెట్టాలంటే 50 సెకండ్లు పెట్టాలి ఒక్కొక్కటి, అది ఇటు రావాల.
అంతేనా? 50 సెకండ్లా?
ఇప్పుడు 10:50 లోపు పెట్టినామంటే షార్ట్ వీడియో లెక్క వస్తుంది. ఫుల్ వీడియో అంటే ఇంతసేపు ఉండాలి.
ఆహా.
అందుకే కదా నేను పొద్దుకునే ఇంతసేపు నాకేం అవసరం. చూడు పిల్లలు ఎట మోస్తున్నారు.
దాన్ని సార్ మౌనిక నీకు భయం
అబ్బా దొబ్బే.
అంతే అంతే చేస్తారు పిల్లలని దొరికితే.
ఆ రోజు రవి గారిని ఎత్తుకొని పోయినా. వరే భవేష్ ఇట్రా చూడు భవేష్.
1:40 అయింది.
చాలే.
కట్ చేసిదా? కట్ చేసిదా? వాళ్ళ తాట పోయినాక ఇంటికి పోయినాక పాట ఏదో ఒకటి పెట్టి చేసుకుంటారు. ట్రై చేయాలి నువ్వు ఉండగా నాకు మళ్ళీ రాదు, మర్చిపోతాను నేను.
పాట ఏముంది ఆడ ఉంది కదా, షార్ట్ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు పైన సాంగ్స్ సింబల్ ఉంది.
అమ్మవారిది పెడితే బాయ్ నోట్లో చేతులు తినేనా?
చైతి
యాడున్నాడంట సీను?
వచ్చాడు.
ఈ పాప ఎన్ని అరుపులు అరుస్తాడో, ఎందుకు చేసినారు, ఎందుకు ఎక్కడ అయ్యి లచ్చలు వచ్చాయి.
యశి యశి చూడు.
భయమవుతుంది నాకు, కానీ భయపడకూడదు.
Bye friends, hi friends.